ఏకాక్షి కొబ్బరికాయ అంటే ఏమిటి? దీన్ని దేవుడి ముందు కొడితే ఏమవుతుందో తెలుసా? హిందువులు సాధారణంగా గుడికి వెళ్ళినప్పుడు దేవుడి ముందు కొబ్బరికాయను కొడతారు. అయితే చాలా మందికి లక్ష్మీదేవికి ఎంతో ఇష్టమైన ఏకాక్షి కొబ్బరికాయ అంటే ఏంటో తెలియదు. ఏకాక్షి నారికేళం సాక్షాత్తు లక్ష్మీదేవి స్వరూపమని భావిస్తారు. ఏకాక్షి నారికేళం అంటే ఒక కన్నుగల కొబ్బరికాయ అని అర్థం. సంస్కృతంలో ఏకాక్షి అంటే ఒక కన్ను కొబ్బరి అని అర్థం. సాధారణంగా కొబ్బరికాయలకి మూడు కళ్ళు ఉంటాయి. ఈ మూడు కళ్లలో రెండు కళ్ళు గుండ్రంగాను ఒక కన్ను వెడల్పుగాను ఉంటుంది. వెడల్పుగా ఉన్న కన్నుని నోరుగాను, గుండ్రంగా ఉన్న కళ్లను రెండు కళ్లగాను చెబుతారు. ఏకాక్షి నారికేళానికి ఒక కన్ను, ఒక నోరు ఉంటుంది. ఇవి దొరకటం చాలా కష్టం. వేలాది కొబ్బరికాయల్లో ఏ ఒక్క దాంట్లోనూ ఇలా రావచ్చు. ఏకాక్షి నారికేళం ప్రసాదంగా నివేదన చేయబడేది కాదు. దానిని పూజలోనే ఉంచాలి, పగల కొట్టకూడదు. ఏకాక్షి నారికేళాన్ని పూజించే ఇంట్లో నిరంతరం లక్ష్మీ నివాసం ఉంటుంది. ధాన్యాగారం, నగదు పెట్టె, బీరువా, పూజాస్థలం. ఎక్కడ ఏకాక్షి నారికేళం ఉంచినా ప్రతిదినం పూజించాలి. అలా చేయడం వల్ల ధన ధాన్య సమృద్ధి కలుగుతుంది. వ్యాపార కేంద్రాల్లో ఉంచినా దీని ప్రభావం లాభకరంగా ఉంటుంది.
మిత్రులారా, ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు.